అమ్మ వేదన భార్య ఆవేదన Part 2. అద్దాన్ని చూసి నవ్వితే అది మనల్ని చూసి నవ్వుతుంది, దాన్ని చూసి ఏడిస్తే మనల్ని చూసి ఏడుస్తుంది. తేడా అద్దంలో లేదు, మనలో ఉంది. జీవితంలోని సమస్యలు కూడా అంతే. అందుకే ధైర్యంగా ఎదుర్కోవాలి అన్న కొటేషన్ రాసి ఉంది. ఆవిడతో వివరాలు చెప్పి వసుధను ఒక్కసారి పిలిపించమని చెప్పారు. ఆవిడ పక్కనే ఉన్న ఒక విశాలమైన రూమ్ చూపెట్టి అక్కడ కూర్చోండి, పిలిపిస్తాను అంది. ముగ్గురు ఆ గదిలోకి నడిచారు. ఆ గది గోడల పైనన్నీ అందంగా రాసిన ఆణిముత్యాల్లాంటి కొటేషన్లే. టెన్షన్తో ఉన్న మనస్సు మళ్లించడానికన్నట్లు మౌనంగా అంతా ఆ కొటేషన్లు చదవడంలో మునిగిపోయారు. ఎంత ఖరీదైన వస్త్రం ధరించినా విడువక తప్పదు, ఎంత పంచామృతాలు తిన్నా విసర్జించక తప్పదు, ఎంత ఖరీదైన కారు ఎక్కినా దిగి నడవక తప్పదు, ఎంత ఎత్తుకు వెళ్ళినా తిరిగి నేలపైకి రాక తప్పదు, ఎంత గొప్ప ప్రదేశాన్ని చూసినా తిరిగి సొంత గూటికి చేరక తప్పదు, ఎంత గొప్ప అనుభూతి పొందినా తిరిగి మామూలు స్థితికి రాక తప్పదు. ఇదే జీవితం. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది. గమ్యం అనంతం, గమనం అనేకం. ఆ అనంత గమ్యం వైపు అనేక దిశలుగా కదిలిపోయేదే జీవితం. ముసలితనం నీ శరీరం లేచి నిలబడడానికి సహకరించని రోజు, నీ చేతులతో నీరు కూడా తాగలేని రోజు, నీ కాలు ఒక్క అడుగు కూడా వేయలేని రోజు, నీ పనులను ఒకరి మీద ఆధారపడిన రోజు, నీ భావాన్ని నీ నోటితో పలుకలేని రోజు, నీ నిస్సహాయ స్థితికి నీకే జాలి కలిగే రోజు, నీ జీవితంలో ఏం సాధించావో ఏం పోగొట్టుకున్నావో స్పష్టంగా తెలిసిపోతుంది. కానీ అప్పటికే అంతా చేజారిపోతుంది. తప్పులు దిద్దుకునే అవకాశం కూడా ఉండదు. చదువుతున్న కృష్ణమూర్తికి నిన్నటి తన పరిస్థితి గుర్తొచ్చి కళ్ళల్లో నీరు ఉబికింది. తలుపు శబ్దం కావడంతో గుమ్మం వైపు చూశారంతా. పసుపు పచ్చని చీరలో నుదుట ఎర్రని బొట్టు ప్రకాశవంతంగా వెలుగుతుంటే మృదుమధుర అందల సవ్వడి ఆ నిశ్శబ్దాన్ని భగ్నం చేస్తుంటే గంభీరంగా అడుగుపెట్టింది. అమ్మా అమ్మా అంటూ చిన్న పిల్లల్లా రెండు వైపులా ఏడుస్తూ హత్తుకుపోయారిద్దరు పిల్లలు. భుజంపై తల ఆంచిన ఇద్దరిని ఆర్తిగా భుజాలపై అలాగే రెండు చేతులతో తల నిమురుతూ ఉండిపోయింది వసుధ. అమ్మా, నీకేం తక్కువైందని వచ్చావు? ముందు హరగోపాల్ అన్నాడు విడివడుతూ. అన్నీ ఎక్కువే అయ్యాయి, భరించలేకే వచ్చా స్పష్టంగా అంది వసుధ.
నీకేదైనా అవసరం ఉంటే అన్ని క్షణాల్లో తెచ్చిపెడుతున్నాడుగా. ప్రేమ లేకుంటేనే అలా చేస్తాడా? వినీల ఆరా. మొన్ననే గోపాల్ పెళ్లిలో బంగారం కూడా కొనిచ్చాడు. ప్రేమ లేకుంటేనే చేస్తానా? ఏం లేదని ఇలా వచ్చావు? భర్త అసహనం. మనశ్శాంతి అది దొరకకనే వచ్చా. మీరు నన్ను పిలిచే పిలుపు ఏమిటో తెలుసా? ఏయ్ మనిషి, ఇగో ఓ దేవ్యమొహం, ఇవి నా బిరుదులు. ప్రాణానికి ప్రాణంగా చూసుకునే కన్నవాళ్ళని శాశ్వతంగా వదిలి పెళ్లి కాగానే చిరకాలం కష్టసుఖాల్లో తోడు నీడై కలిసి ఉంటానని గుడ్డి నమ్మకంతో వస్తాం. కానీ ఎన్నడూ నా మనసు ఏమిటో అర్థం చేసుకునే ప్రయత్నం చేయలేదు. ఏంటి బంగారం కొనిచ్చానన్నారు కదూ, నేను అడిగానా? అది కేవలం సమాజంలో మీ స్టేటస్ సింబల్గా కనబడడానికే. మీకు అన్నీ ఎప్పటికీ అమర్చిపెట్టే భార్య ఈరోజు మీరు చెప్పింది వండలేదంటే ఏ బాధ ఉందో అని ఆలోచించక చేసుకునే మనిషికి ఏం ప్రేమ ఉందనుకోవాలి? ఏ అనురాగ బంధము లేని మీతో ఇంకా ఉంటే అది నా మూర్ఖత్వమే అవుతుందనిపించింది. చిన్నప్పటి నుండి నా మనసులో ఎన్నో కోరికలు ఉండేవి. ఎంతో చదువుకోవాలని, ఏవేవో చదవాలని, పుస్తకాలు రాయాలని ఎన్నో కోరికలు. కానీ ఒక్కటి నెరవేరలేదు. కారణం ఆయనకిష్టం లేదు కాబట్టి ఇప్పుడు చదివి ఎవరిని ఉద్ధరించాలని అంటూ ప్రతి దానికి ఆంక్షలే. అందుకే ఈ చరమాంకంలోనైనా ఇప్పుడైనా ఓపెన్ యూనివర్సిటీ ద్వారా ఇంకా చదువుకుంటాను. గుడిలో అందరూ నేను పాడే పాటలు, కీర్తనలు చాలా ఇష్టపడతారు. ఎంతోమంది రాసియమని అడిగేవారు. అలా అవన్నీ గ్రంథస్థం చేస్తాను. అలనాటి మన సాంప్రదాయ సంస్కృతులలో భాగంగా ఉన్న ఎన్నో పాటలు, కొంగుచాపే పాట, తలుపుల దగ్గర పాడే పాట, అప్పగింతల పాట, బతుకమ్మ పాటలు, మన సంస్కృతి సాంప్రదాయాలు తెలిపే మంగళహారతి పాటలు, జోల పాటలు, ఇలా ఎన్నో పాటలు కనుమరుగవుతున్న సాంప్రదాయాలన్నిటినీ గ్రంథస్థం చేయాలనుకుంటున్న ఆయన మారతాడని ఇంతకాలం ఎన్నో భరించా. కానీ నేను ఆయనకు ఒక అవసరం మాత్రమే అని తెలుసుకున్నా. అందుకే నాకిష్టమైనట్లు కనీసం ఈ జీవిత చరమాంకంలోనైనా బతకాలనుకుంటున్నా. అమ్మ భూమిపై దేవుడు అపురూపమైన సృష్టి అంటారు. తల్లికి బిడ్డలపై ఎంత ప్రేమ ఉంటుంది కదా, అందులో ఆడపిల్లని నా కోసమైనా ఒక్కసారి ఆలోచించలేవా అమ్మా? వినీల అంది. బిడ్డలకు రెక్కలు లేనప్పుడు వాటికి తల్లి సంరక్షణ అవసరమైనంత కాలం తల్లిగా నా బాధ్యత నెరవేర్చాను. ఇప్పుడు నీకు అన్నీ ఆలోచించే విచక్షణ జ్ఞానం ఉంది. ఎప్పుడు అమ్మ పిల్లలతోనే నాకు ఇంత కష్టమవుతుంది అని అంటావు. పుట్టింట్లో నీకు పూర్తి విశ్రాంతి ఇస్తాను. నీ ఇంటికొచ్చి ఏదో 2-3 నెలలకో 4 రోజులు చేయగలను. కానీ మళ్ళీ 4 రోజులకే వచ్చి హెల్ప్ చేయవచ్చుగా అంటావు. కానీ నాకు వయసు అయిపోతుంది. ఇది వరకులా వేగంగా చేసే శక్తి నాకు లేదు. పైగా నీకు చంటిబిల్ల ఉన్నప్పుడు నాన్న కేరళలో ఉన్న ఏదో ఫంక్షన్కి నన్ను తీసుకుని వెళితే ఈ వయసులో హనీమూన్లా తిరుగుతున్నారని అల్లుడు తప్పు పట్టాడని చెప్పా. కానీ మరీ ఇంతవరకు వాళ్ళు ఎప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు. వారి డబ్బులతో వారు వెళ్ళారు. కాళ్ళు చేతులు ఈ మాత్రం ఆడినప్పుడే వెళ్ళాలి కదా అని మీ ఆయనకి సర్ది చెప్పుకోలేకపోయావు. ఎప్పుడు అయ్యో బిడ్డ కష్టపడుతుందని అవో ఇవో చేసి పంపే నా ఆరాటమే కానీ ఒక్కసారైనా అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది అంటూ అడిగావా? ఎందుకంటే అమ్మ అది ఆశించదు, నిజమే. కానీ మళ్ళీ నీ కడుపున పుట్టిన వాళ్ళు కూడా నీలాగే తయారవుతారు. అప్పుడు నా బిడ్డ మనసు ఎంత వేదన పడుతుందో నాకు తెలుసు. అది నేను భరించలేను. కాబట్టి అలాంటి సందేశం సున్నితంగా యువతలోకి చొచ్చుకుపోయేలా చేయాల్సిన అవసరం ఇప్పుడుంది. నాలా నా బిడ్డ కానీ మరో అమ్మ మనసు కానీ బాధపడొద్దని నా ఆశ. వినీల కళ్ళ నిండా నీళ్లు నిండాయి. అమ్మా, మరి నేనేం తప్పు చేశాను? కనీసం నువ్వు నా దగ్గరికైనా రాకుండా ఎందుకు వెళ్ళిపోయావు? కినుక చూపాడు కొడుకు. మానవ శరీరం గరిష్టంగా 45 యూనిట్ల బాధను భరించగలదట. కానీ బిడ్డకు జన్మనిచ్చేటప్పుడు తల్లి 57 యూనిట్ల నొప్పి భరిస్తుందట. అది 20 ఎముకలు ఒకేసారి విరిగితే పడే బాధకు సమానమట. కానీ అంత బాధ భరించి తన కడుపును చీల్చి జన్మనిచ్చిన తల్లి బిడ్డను చూసి అంత బాధ మర్చిపోతుందట. కోడలు, మీ అమ్మకి ఎప్పటికీ కూతురంటేనే ఇష్టం. నేను చదువుకుంటూ పాపని చూసుకోవడం ఎంత కష్టం, వచ్చి సహాయం చేయొచ్చుగా, ఆమె కన్నీ చేసి పెడుతుంది, అదే కొడుకంటే ప్రేమ లేదు అంటూ ఎన్నో అందని చెప్పావు. అంటే వచ్చి మీ దగ్గర కొన్ని రోజులున్నాను. నేనున్నన్ని రోజులు వంటగదిలో కానీ ఏ పనిలో కానీ నేను చేసింది తనకు నచ్చదు, ఏదో అని చీదరించుకుంటుంది. భయం భయంగా బతికాను. ఆమె నన్ను అలా అన్ని మాటలు అంటున్నప్పటికీ నీ మనసుకి తెలీదా నా మనసు? ఆమెను నేను 2 ఏళ్లుగానే తెలుసు కావచ్చు, కానీ నీకు నేను నువ్వు పుట్టినప్పటి నుండి తెలుసు. ఒక్కసారి నేనలాంటి దాన్ని కాదని నాకు భరోసా ఇవ్వలేదు. అయినా ఇవన్నీ అని మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు.
కానీ రేపు నీ కొడుకుతో మీరలా బాధపడొద్దని నేను అనుకున్నా. కొన్ని పనులు ఈ జన్మ ముగిసేలోగా చేయాలని మాత్రమే వచ్చేశాను. నన్ను క్షమించండి వసుధ. జీవితంలో తొలిసారి మార్దవకంగా కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే పిలిచాడు కృష్ణమూర్తి. నిన్ను ఎన్నో కష్టాలు పెట్టిన మాట నిజమే, కానీ నీ మనసింత గాయపడుతుందనుకోలేదు. నువ్వు లేని క్షణం ఒక యుగమైంది. నువ్వు లేక బతకలేను. రా వసుధ, నా అవసరం కోసం నిన్ను పిలవడం లేదు. అక్కడే ఉండి నీకిష్టమైనవన్నీ చేసుకో. ఇక నుండి నీ ప్రతి కష్టం పంచుకుంటాను. పేకాట, తాగుడు వదిలేస్తాను. ఇక ముందు కూడా వాటి జోలికి పోను. నువ్వెన్నోసార్లు అవి మానేయడానికి డాక్టర్ దగ్గరకు కౌన్సిలింగ్కి రమ్మన్నావు. వస్తాను. నిన్న డాక్టర్ చెప్పాడు నీకు తరచూ అనారోగ్యం ఎందుకొస్తుందో. బాబుకు కిడ్నీ చెడిపోతే ఎవరికీ తెలవద్దంటూ నీ కిడ్నీ ఇచ్చావు కదా, దానివల్లనేనట. నిజంగా అమ్మ అనే పదానికి నువ్వు నిలువెత్తు నిదర్శనం. ఇక నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నా మీద ఒట్టు. నన్ను నమ్ము వసుదా, ప్లీజ్. కన్నీళ్లు పర్యంతమయ్యాడు కృష్ణమూర్తి. అమ్మా, నా ప్రాణం నిలబెట్టిన నిన్ను బాధ పెట్టాను. నన్ను క్షమించమ్మా. అమ్మా, నీ తల్లి మనసు అర్థం చేసుకోలేకపోయాను. ఇంకా నేను బాధపడకూడదనే తపన పడుతున్నా. నిన్ను చూస్తే నాకు సిగ్గేస్తుందమ్మా. నన్ను క్షమించమ్మా. పిల్లలిద్దరూ కన్నీళ్లతో తల్లి పాదాలు అభిషేకం చేస్తున్నారు. మన హృదయం విశాలం చేసుకునే కొద్దీ ఎదుటివారి లోపాలు తప్పులా మరింత చిన్నవిగా కనిపిస్తాయి. ఓర్పు, క్షమాగుణం పెరుగుతాయి. ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకోగలిగితే ఈ ప్రపంచంలో దాదాపు అన్ని సమస్యలు వాటంతట అవే తొలగిపోతాయి. ఐశ్వర్యరాయ్ కావాలంటే అందం ఉండాలి, కానీ మదర్ తెరిసా కావాలంటే మనసుంటే చాలు. ఎదుట ఎన్ని కొటేషన్లు ఆమెకు దిశానిర్దేశం చేస్తున్నట్లున్నాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.